హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? మన సొరకాయ చెట్టు అయితే ఈరోజు ఆ, కాయలు వచ్చాయి అనమాట. చూస్తే వర్షాలకి మంచిగా వచ్చాయి కాయలు. అయితే ఒకటి హార్వెస్ట్ చేద్దామని అనుకుంటున్నాము. చిన్నగానే ఉంది కాయ, ఇంకా పెరుగుతుంది. బట్ చూద్దాం ఆ, ఎలా ఉంటుంది టేస్ట్ అనేది. హార్వెస్ట్ అయితే చేయబోతున్నాం అనమాట ఒకటి. ఇంకా కొద్దిగా పెద్దగా అవుతుంది. చూడండి ఏ విధంగా ఉందో సొరకాయ. చాలా లేతగా ఉంది అనమాట, చిన్నగా ఉంది. పప్పులో అలా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. నాటు సొరకాయ కాబట్టి మరీ పెద్దగా ఏం అవ్వదు, అవుతే ఇంత అవుతుంది కావచ్చు అంతేగాని మరీ పెద్దగా అయితే కాదనమాట. ఇది ఫస్ట్ సొరకాయ ఇప్పుడే హార్వెస్ట్ చేసాము. చాలా కాయలు అయితే వచ్చాయన్నమాట చిన్నగా. ఇవి టెన్ ఫిఫ్టీన్ డేస్లో మళ్ళీ పెద్దగా అయిపోతాయి అనమాట, త్వరగా త్వరగా పెరుగుతాయి అనమాట. ఇది చూడండి ఎంత ఎంత బాగా వచ్చాయో సొరకాయలు అనేవి చాలా ఉన్నాయి అనమాట దీనికి. అండ్ చెట్టు కూడా చాలా హెల్తీగా ఉంది. మనం ఏం యూజ్ చేయలేదు, మన ఆ, ఇది ఎరువు అనేది యూజ్ చేసామన్నమాట. That's it guys, please like and subscribe for more videos. Thank you for watching.